ఓం నమో నారాయణ, ఓం నమో వెంకటేశాయ.
జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు. విశాఖపట్నం కొత్త వెంకోజీపాలెంలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామివారి యొక్క దర్శనార్థమై ఇక్కడ ఎంతో మంది భక్తులు వస్తున్నారు స్వామివారి యొక్క అనుగ్రహ కోసం. అదే కాకుండా విశేషంగా స్వామివారి ఇక్కడ ముడుపు కట్టడంతో అందరినీ కూడా అనుగ్రహిస్తున్నారు, చాలా మందిని అనుగ్రహిస్తున్నారు. గురువారం, ప్రతి గురువారం ఉదయం 6 గంటలకి ముడుపు కట్టడం జరుగుతుంది, 6:30కి ముడుపు కట్టడం జరుగుతుంది. అయితే ఆ తర్వాత అదే ముడుపు పట్టుకుని 8 శనివారాల పాటు ప్రదక్షిణం చేస్తూ ఈ యొక్క వ్రతం చేయవలసి ఉంటుంది. 7 శనివారాలు, తర్వాత ఒక వారం వడ్డీతో సహా 8 వారాలు. ఆ విధంగా వచ్చి ఈ విధంగా 7 ప్రదక్షిణాలు ముడుపు శిరస్సు మీద పెట్టుకుని 7 ప్రదక్షిణాలు చేసి ముడుపు మాకు సమర్పించడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చి భక్తులు ప్రదక్షిణం చేసుకున్న వాళ్ళందరినీ చాలా మటుకు స్వామివారు అనుగ్రహించడం అనేది జరుగుతున్నది అనమాట విశేషంగా ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ ప్రతి శుద్ధ ఏకాదశి కళ్యాణం జరుగుతుంది, పౌర్ణమికి అభిషేకం జరుగుతుంది. విశేషమైన సేవలు కైంకర్యాలు అన్ని కూడా ఉన్నాయి. భక్తజనులందరూ కూడా వేయించేసి స్వామివారి అనుగ్రహం పొందుతారని ఆశిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. నేనైతే వెంకోజిపాలెం బస్టాండ్ ఎదురుగా ఒక వీధిలో ముడుపుల వెంకటేశ్వర స్వామి దేవాలయం ఈ గత కొద్ది రోజుల నుంచి బాగా ప్రాముఖ్యత అయితే పొందింది. మరి ఈ యొక్క దేవాలయం యొక్క స్పెషల్ ఏమిటి అంటే, ప్రతి గురువారము కూడా దేవాలయంలో ముందుగా ముడుపు కట్టి ఆ ముడుపు 8 శనివారాలు గుడి చుట్టూ 7 ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల యొక్క నమ్మకం. అలాగే మొదటి గురువారం వెళ్ళిన వెంటనే మనము ముడుపు కట్టిన వెంటనే మనకు ఒక కౌంటర్ ఫైల్, ఒక నెంబర్ అనేది కమిటీ సభ్యులు మనకు ఒక నెంబర్ అనేది ఏర్పాటు చేస్తారు. ఆ నెంబరు మనం జాగ్రత్తగా భద్రపరుచుకొని నెక్స్ట్ శనివారము, మొదటి శనివారము వెళ్ళిన వెంటనే ఆ నెంబర్ చెప్పిన తర్వాత మనకి ఆ ముడుపు అన్నది ఇస్తారు. మనం ఆ ముడుపు మన 7 ప్రదక్షిణలు చేసి తిరిగి ఆ ముడుపుని మళ్ళీ ఆ యొక్క దేవాలయం సిబ్బందికి అప్పచెప్పాలి. అలాగా 7 శనివారాలు అయిపోయిన తర్వాత 8వ శనివారం కూడా 7 ప్రదక్షిణలు చేసి అప్పుడు ఉండిలోని మనము ముడుపు అందులో వేస్తే మనము మనసులో ఏమైతే కోరుకున్నామో ఆ కోరికలు 100% జరుగుతాయని ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా చెప్పారు. అలాగే నేను చాలామంది భక్తులతో అయితే కలిశాను. మరి వాళ్ళందరూ ఏమిటంటున్నారంటే, ఒక ఆవిడ చెప్పింది, మా అబ్బాయికి మంచి జాబ్ వచ్చిందండి ఇక్కడికి రావడం వల్ల. మరి ఇంకొక ఆవిడ చెప్పారు, మా పాప కూడా మంచి జాబ్ వచ్చింది అని. మరి ఇంకొక ఆవిడైతే చెప్పింది, మా అబ్బాయికి చాలా సంవత్సరాల నుంచి పెళ్ళి అయితే అవ్వట్లేదు, చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా బాధపడ్డాం. మరి ఈ గుడికి వచ్చిన తర్వాత మా అబ్బాయికి కూడా పెళ్ళి అయితే జరిగింది అన్నారు. మరి ఇంకొక ఆవిడైతే, మా నాన్నగారికి చాలా రోజుల నుంచి ఒంట్లో అయితే బాగోలేదండి, దీర్ఘకాల కొన్ని సమస్యలతో బాధపడుతున్నారు. మరి వైద్యం ఎక్కడ సరిగ్గా దొరకక మేమైతే చాలా ఇబ్బందులు పడ్డాం. మరి మాకు కొంతమంది చెప్పారు, ఈ 7 శనివారాలు దర్శనం చేసుకొని ముడుపు కడితే వెంటనే ఆయన కోలుకుంటారని చెప్పారు. అలాగే నేను కూడా 7 శనివారాలు పూజ చేశాను. మరి మా నాన్నగారు చాలా బాగా ఉన్నారు. మరి ఇంతటి అదృష్టవంతులు కూడా ఇక్కడికి చాలామంది అయితే బయట ఊర్ల నుంచి కూడా వచ్చి ఇక్కడ దర్శనం అయితే చేసుకుంటున్నారు. మరి అంత ప్రాఖ్యత చెందిన ఈ దేవాలయం గురించి మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం రండి.
భక్తులందరికీ కూడా అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ. కొత్త వెంకోజిపాలెం గ్రామ సేవా సంఘం ఆధ్వర్యంలో కొత్త వెంకోజిపాలెంలో వేయించేసి ఉన్న శ్రీ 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 కోదండ రామాలయ సహిత వైభవ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, దీన్ని ముద్దుగా ముడుపుల వెంకన్న స్వామి అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ యొక్క ఆలయం కోదండ రామాలయం అయితే 30 సంవత్సరాలు అయింది నేటికి ఈ గుడి శంకుస్థాపన చేసి ప్రతిష్ఠ చేసి, ఆ తర్వాత 4 ఏళ్ల క్రితం వైభవ వెంకటేశ్వర స్వామిని కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా స్వామివారి ఎన్నో లీలలు ఎంతో మందికి అనుగ్రహిస్తూ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా నిలుస్తూ ఎక్కడెక్కడి నుంచో దేశ విదేశాలు దాటి, అలాగే జిల్లాలు దాటి, రాష్ట్రాలు దాటి కూడా చాలా మంది భక్తులు వచ్చి వాళ్ళు కోరిన కోరికలు తీరడంతో తండోపతండాలుగా భక్తులందరూ కూడా రావడం జరుగుతుంది. అక్కడి నుంచి కూడా ముడుపులు ప్రతి గురువారం కూడా ముడుపులు కట్టడం జరుగుతుంది. ముడుపులు కట్టిన తర్వాత 8 శనివారాల పూట కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ముడుపు గురువారం కట్టిన తర్వాత 8 శనివారాల పాటు ఇక్కడికి వచ్చి ఆ ముడుపు తల మీద పెట్టుకొని 7 ప్రదక్షిణలు చేసినట్టయితే ఎవరు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక ధర్మబద్ధమైనది అయితే మాత్రం కోరిక తప్పకుండా నెరవేరడం జరుగుతుంది. ఈ యొక్క నమ్మకంతో భక్తులందరూ కూడా ఎక్కడి నుంచో వస్తున్నారు. అలాగే ప్రతినిత్యం శ్రీవారికి వస్త్రాలంకరణ సేవ, పూలాలంకరణ సేవ, ప్రసాద భోగ సేవ, అలాగే ప్రతి పౌర్ణమికి అభిషేకం, అలాగే ఏకాదశికి తిరుకల్యాణం, ప్రతి శనివారం సాయంత్రం 7 గంటలకి శ్రీవారికి ఎంతో రమణీయంగా, కమనీయంగా, వైభవోపేతంగా శ్రీవారికి సప్తహారతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క హారతులు కూడా భక్తులందరూ కూడా దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని మా మనవి. జై శ్రీమన్నారాయణ.
భక్తులందరికీ కూడా అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ. కొత్త వెంకోజిపాలెం గ్రామ సేవా సంఘం ఆధ్వర్యంలో కొత్త వెంకోజిపాలెంలో వేయించేసి ఉన్న శ్రీ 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 కోదండ రామాలయ సహిత వైభవ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, దీన్ని ముద్దుగా ముడుపుల వెంకన్న స్వామి అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ యొక్క ఆలయం కొత్త కోదండ రామాలయం అయితే 30 సంవత్సరాలు అయింది నేటికి ఈ గుడి భక్తులందరికీ కూడా అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ. కొత్త వెంకోజిపాలెం గ్రామ సేవా సంఘం ఆధ్వర్యంలో కొత్త వెంకోజిపాలెంలో వేయించేసి ఉన్న శ్రీ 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 కోదండ రామాలయ సహిత వైభవ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, దీన్ని ముద్దుగా ముడుపుల వెంకన్న స్వామి అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ యొక్క ఆలయం కొత్త కోదండ రామాలయం అయితే 30 సంవత్సరాలు అయింది నేటికి ఈ గుడి శంకుస్థాపన చేసి ప్రతిష్ఠ చేసి ఆ తర్వాత 4 ఏళ్ల క్రితం వైభవ వెంకటేశ్వర స్వామిని కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా స్వామివారి ఎన్నో లీలలు ఎంతో మందికి అనుగ్రహిస్తూ కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా నిలుస్తూ ఎక్కడెక్కడి నుంచో దేశ విదేశాలు దాటి అలాగే జిల్లాలు దాటి రాష్ట్రాలు దాటి కూడా చాలా మంది భక్తులు వచ్చి వాళ్ళు కోరిన కోరికలు తీరడంతో తండోపతండాలుగా భక్తులందరూ కూడా రావడం జరుగుతుంది. అక్కడి నుంచి కూడా ముడుపులు ప్రతి గురువారం కూడా ముడుపులు కట్టడం జరుగుతుంది. ముడుపులు కట్టిన తర్వాత 8 శనివారాల పూట కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. ముడుపు గురువారం కట్టిన తర్వాత 8 శనివారాల పాటు ఇక్కడికి వచ్చి ఆ ముడుపు తల మీద పెట్టుకొని 7 ప్రదక్షిణలు చేసినట్టయితే ఎవరు ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక ధర్మబద్ధమైనది అయితే మాత్రం కోరిక తప్పకుండా నెరవేరడం జరుగుతుంది. ఈ యొక్క నమ్మకంతో భక్తులందరూ కూడా ఎక్కడి నుంచో వస్తున్నారు. అలాగే ప్రతినిత్యం శ్రీవారికి వస్త్రాలంకరణ సేవ, పూలాలంకరణ సేవ, ప్రసాద భోగ సేవ, అలాగే ప్రతి పౌర్ణమికి అభిషేకం, అలాగే ఏకాదశికి తిరుకల్యాణం, ప్రతి శనివారం సాయంత్రం 7 గంటలకి శ్రీవారికి ఎంతో రమణీయంగా కమనీయంగా వైభవోపేతంగా శ్రీవారికి సప్తహారతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క హారతులు కూడా భక్తులందరూ కూడా దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరిస్తారని మా మనవి. జై శ్రీమన్నారాయణ.
నేను ఆర్లో నుంచి వస్తున్నాను. ఇది రెండో వారం.
జరుగుతున్న భక్తుల దృష్ట్యా ప్రతి గురువారం ఉదయం 6 గంటలు కేవలం 2 మాత్రమే టోకెన్లు జారీ చేయడం జరుగుతుంది.
మా బాబు ఒంట్లో బాగాలేదని ముడుపు కట్టుకున్నాను. మా బాబుకి బాగుంది, ఇప్పుడు రిజల్ట్ వచ్చింది నాకు బాగానే చాలా బాగుంది. నడవలేకపోయేవాడు, ఇప్పుడైతే నడుస్తున్నాడు స్వామి.
టోకెన్ ఉన్నవారికి మాత్రమే ముడుపులు కూడా కట్టడం జరుగుతుంది.
అంత భగవంతుడి దయ.
కానీ సుదూర ప్రాంతాల్లో అంటే 40 కిలోమీటర్లు.
వెంకటేశాయ నమః. కొత్త వెంకోజిపాలెం గ్రామ సేవా సంఘం అధ్యక్షులు ఆర్ఆర్ఏ సత్యనారాయణ నేను మాట్లాడుతున్నాను. అయితే
ఈరోజు మా వైభవ వెంకటేశ్వర స్వామి ముడుపుల వెంకన్న స్వామివారు మేము ఈ గుడి స్థాపించి 3 సంవత్సరాలు అయింది. 3 సంవత్సరాల్లో 1 ఇయర్లోని ఈ ముడుపుల వెంకన్నని మాకు పెద్ద మన పంతులు గారైన రామకిషోర్ గారు చాలా గుర్తింపు తీసుకొచ్చారు. స్టేట్ వారీగా 2 రాష్ట్రాల నుంచి.
పేరు కామేశ్వర్ అండి. మేము పెందుర్తి నుంచి వస్తున్నాము. మేము ఇది మా హైదరాబాద్లో మా అత్త కూతురు ద్వారా మాకు తెలిసింది. యాక్చువల్లీ నేను ఛానల్ చూస్తూనే ఉన్నాను, ఆ గురువు గారి ఛానల్. నాకు నా అత్త కూతురు చెప్పింది ఇక్కడ ముడుపులు కడతారు అని చెప్పేసి అని. సో అలా ఇంకో అత్త కూతురు కట్టడం వల్ల నాకు దీనికోసం తెలిసింది. మాకు ఫిబ్రవరి తెలిసిన దగ్గర నుంచి స్టిల్ ఇప్పటి వరకు రెగ్యులర్ గా స్వామి సేవకు వస్తున్నాం. ఆయన రప్పించుకోవాలి అంటే ఎంత దూరంలో ఉన్నా సరే స్వామి రప్పించుకుంటారండి. మేము కొన్ని సమస్యలు ఒక 4 years నుంచి చాలా సఫర్ అవుతున్నాం. అది స్వామి ఏం కాదు, మేము వచ్చిన దగ్గర నుంచి మాకు ఈ సేవ ఆ భాగ్యం ఇచ్చిన స్వామి మాది ఇవాళ రోజున ఇవాళ మాకు ఆ తీరిపోయింది, మాకు ఆ సమస్య, తీరింది.
మొత్తం తీరిపోయింది.
ఆ సేవ కూడా మేము మానట్లేదు. మనం రావాలి, మనం రప్పించుకోవాలంటే స్వామి ఎంత దూరమే ఉండదు, పెందుర్తి మాకు ఈవెన్ 1 hour journey పడుతుంది. అయినా మేము రెగ్యులర్ గా మర్చిపోకుండా స్వామి మమ్మల్ని ఎలా తెప్పించుకోవాలో ఆయనే తెప్పించుకుంటారండి. మా సమస్యలు అలాగే అయిపోయాయి, తీరిపోయాయి. మేము ముడుపులు కట్టాము, మా పాపవి అన్నీను. ఇక్కడికి వస్తే మనశ్శాంతి ఉందండి. ఏమున్నా లేకపోయినా చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంది, చాలా ప్రశాంతంగా ఉన్నాము. మాకంతా చాలా బాగా మంచి జరిగిందండి. ధన్యవాదాలు.
ఇక్కడ ప్రతి శనివారం మేము ప్రతి శనివారం వస్తున్నాము సేవకి. ఈ శనివారం అనేది మేము కంపల్సరీ దీనికే కేటాయించుకున్నాం అనమాట. ఇంతకుముందు శనివారం అనేసరికి వేరే వేరే అవిగేషన్స్ ఉండేవి మాకు. ఇప్పుడు ఇంకా శనివారం ఇంకేమీ లేదు. ప్రతి శనివారం ఈ గుడికి రావాలి, ఈ గుడిలో సేవ చేసుకోవాలి, మేము స్వామిని చూసుకోవాలి అంతే.
స్వామి చూడాలి.
నేను రామకృష్ణ పేరి పెందుర్తి నుంచి వస్తున్నామండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంతవరకు ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు.